జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు తేదీ మే 8వ తేదీ, వైశాఖ శుద్ధ ఏకాదశి అవుతోంది. దీనినే మోహిని ఏకాదశి అని కూడా అంటాం. ఈ రోజున ఎవరైతే ఉపవాస దీక్ష చేస్తారో, అంటే ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారో, అలాగే మోహిని ఏకాదశి యొక్క వ్రత కథని చదువుతారో వారికి ఆ యొక్క పరమాత్మ యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. అంతేకాదండి, ప్రత్యేకించి ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాలో వేంచేసినటువంటి అన్నవరం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వార్షిక కళ్యాణం కూడా జరుగుతుంది ఈరోజు. అంటే ఆయన రమాదేవిని వివాహం చేసుకున్నటువంటి రోజు ఈరోజు. కాబట్టి ఈ రోజున అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రత మాహాత్మ్యాన్ని, అంటే వ్రత కథలు అంటూ ఉంటాం మనం సత్యనారాయణ స్వామి వ్రతంలో 5 కథలు చెప్తారు. వాటిని శ్రవణం చేసిన, అంటే విన్నా లేదా చదువుకున్నా సరే చాలా గొప్పదైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా యథాశక్తిగా ఈ రోజున ఆ యొక్క సత్యదేవుడి యొక్క వ్రత మాహాత్మ్యాన్ని వినడానికి కానీ చదవడానికి కానీ ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.